నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ప్రక్కింటి వారి కాంపౌండ్ వాల్ మన ఇంటి వాస్తు దోషాన్ని క్రియేట్ చేస్తుంది. మన ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది అంటే మీరు ఆశ్చర్యపోతారు. వాళ్ళ ఇంటి కాంపౌండ్ వాల్ మా ఇంటికి దోషాన్ని ఎందుకు క్రియేట్ చేస్తుంది? సో నేను కూడా షాక్ అయిపోయాను. కానీ మీరు గమనించండి, ఇది మన ఇల్లు అనుకుందాం. సో ఈ ఇంటి యొక్క కాంపౌండ్ మనది ఇంటి యొక్క కాంపౌండ్ అండి. ఇది ప్రక్కింటి వారి కాంపౌండ్ వాల్ ఎలా ఉంటే దోషం ఏర్పడుతుందో మీరు చూడండి. ఇది ఈస్ట్ అన్నమాట. ఇక్కడ ఇలా చూసినప్పుడు ప్రక్కింటి వారు అనమాట. ఇది ఈ ప్రక్కింటి వారి ఇల్లు అండి. ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనము మన కాంపౌండ్ ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, వన్ టూ త్రీ. ఇక్కడ కాంపౌండ్ కట్టలేదు. మనం ఏం చేసాము, ఇతను హద్దు మీద అతనుకున్న కాంపౌండ్ వాల్ ఇతను హద్దు మీద కట్టేశాడు. ఇదే మనం కాంపౌండ్గా తీసుకున్నాం. అప్పుడు తూర్పు చాలా బరువుగా మారిపోయింది. చాలా ఇళ్లలో నేను చూస్తూ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, తూర్పు బరువు పెరిగిపోయింది. మరి ఇంకో పాయింట్ చెప్తాను, మీరు చూడండి. సో ఈ కాంపౌండ్ వాల్ ఈ కాంపౌండ్ వాల్ ఫైవ్ ఫీట్ ఉంది. ఈ compound wall G plus two అనుకోండి. ఈ కాంపౌండ్ వాల్గా పనిలోకి తీసుకుంటే ఈ కాంపౌండ్ వాల్ దీనికన్నా హైట్ అవుతుంది. మరియు తూర్పు వైపు చాలా బరువు పడిపోతూ ఉంటుంది. అది కూడా దోషాన్ని క్రియేట్ చేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు మీ కాంపౌండ్ వాల్ను ఇండివిజువల్గా పెట్టుకోవాలి అండి. అంటే ఈ ఇంటికి టచ్ కాకుండా మీరు కాంపౌండ్ వాల్ ఇండివిజువల్గా ఉండాలి. సో దానివల్ల ఈ దోషం మీకు ఏర్పడదు. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే ఇక్కడ నార్త్ కదండి, ఈ నార్త్ కూడా ఏం చేస్తారు అని అంటే ఇక్కడ దీన్నే హద్దుగా తీసుకుంటారు. దీన్నే హద్దుగా తీసుకొని ఇటు కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది. దీనికి మాత్రం కాంపౌండ్ వాల్ ఉండదు. అప్పుడు ఏమవుతుంది, ఉత్తరము విపరీతంగా బరువుగా పెరుగుతుంది. ఈ కాంపౌండ్ వాల్ కన్నా ఉత్తరం కాంపౌండ్ వాల్ హైట్ ఉంటుంది. మళ్ళీ ఉత్తరంలో బరువు పడుతుంది. ఎప్పుడైతే ఉత్తరంలో బరువు పడుతుందో పని ఉండదు, మనీ ఉండదు. సో కుబేర స్థానము బరువుగా మారిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే బరువు పడుతుందో పేరు ఉండదు, ఖ్యాతి ఉండదు, సక్సెస్ ఉండదు. సో మీరేం చేయాలి, ఇలాంటి సందర్భంలో కూడా మీరు ఇండివిజువల్గా మీ కాంపౌండ్ను పెట్టుకున్నప్పుడు ఈ దోషం నుండి బయటపడతారు. మరికొన్ని సందర్భాల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయంటే మీరు చూడండి, ఇది మీ ఇంటికి కాంపౌండ్ వాల్ లేదండి. కాంపౌండ్ వాల్ మీ ఇంటికి కట్టనప్పుడు మీరు హద్దు మీద కట్టుకున్నారు, వెస్ట్ హద్దు మీద కట్టుకున్నారు. ఈ వ్యక్తి కూడా, ఇటువైపు ఉన్న వ్యక్తి కూడా ఏం చేశాడు అని అంటే దీన్నే మీ కాంపౌండ్ వాల్గా పరిగణించాడు. సో మీరు హద్దు మీద కట్టుకున్నారు, ఈయన ఈయన మీ హద్దు మీద కట్టుకున్న దాన్ని ఈయన కాంపౌండ్ వాల్గా తీసుకున్నాడు. ఈయనకి ఇక్కడ ఆగ్నేయంలో ఏం చేశాడు, సెప్టిక్ ట్యాంక్ వేశాడు. ఇది ఇతనికి ఆగ్నేయం అవుతుంది. ఇది ఈస్ట్ అండి, ఇది ఈస్ట్, ఇది ఈస్ట్. ఇతనికి ఇది ఆగ్నేయం అవుతుంది కాబట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసాడు, మీరు చూడండి. సో దాంతో ఏమవుతుందండి, ఇతనికి నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ పడిపోతుంది. ఈ ఇంటికి నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ వస్తుంది. అది నైరుతి దోషాన్ని ఏర్పాటు చేస్తుంది.
దాని మూలంగా ఏమవుతుందంటే ఈ నైరుతి అనేది డ్యామేజ్ అవుతుంది. అదేవిధంగా చూసుకోండి, మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే ఇటువైపు ఒక ఇల్లు ఉంది అనుకుందాం. ఇటువైపు ఇల్లు ఇల్లు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఇంటి వ్యక్తికి ఇది ఈశాన్యం కాబట్టి ఇక్కడ ఆయన బోర్ వేసుకున్నాడు. ఇక్కడ బోర్ కానీ ఇక్కడ సంపు కానీ బావి కానీ ఉంది. ఎందుకు? ఈ ఇంటి వ్యక్తికి ఇది ఈశాన్యం కాబట్టి. మనకు మనం అద్దు మీద కట్టుకున్నాం కదా, సౌత్ కదా మనకు, మన అద్దు మీద కట్టుకున్నాం కాబట్టి ఇది మనకి ఇంటికి ఆగ్నేయం దిక్కు వస్తుంది. ఆగ్నేయము డ్యామేజ్ అవుతుంది అనమాట. అందుకే ఇంటికి కాంపౌండ్ కంపల్సరీ ఎలా ఉండాలి? మన హద్దు ఉన్నా కూడా మన కాంపౌండ్ అనేది ఇలా రావాలి. తర్వాత మన కాంపౌండ్ అనేది ఇలా ఉండాలి. మన ఇంటిని రక్షించేది మన కాంపౌండ్ వాలే. ఇంటికి శ్రీరామ రక్ష మన కాంపౌండ్ వాలే. పక్కవారి హద్దును మన హద్దుగా తీసుకోవడానికి వీల్లేదు. మనము ఈ కాంపౌండ్ మనకు ఇండివిజువల్గా ఉన్నప్పుడు మన కాంపౌండ్ మన ఇంటిని కాపాడుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే కాంపౌండ్ ఉన్నా కూడా మరికొన్ని సందర్భాల్లో ఎలా అంటే ఇప్పుడు ఇల్లు ఉందండి, ఈ ఇంటికి కాంపౌండ్ ఉంది, ఈ రెండు కాంపౌండ్లు ఉన్నాయి, మీ కాంపౌండ్ వాళ్ళ కాంపౌండ్ కలిసి ఉంది అనుకుందాం. అప్పుడు ఇంట్లో ఎలా ఎలా చేస్తారు అంటే ఇంటికి ఇది ఈ ఇంటికి ఇక్కడ మెట్లు వస్తాయండి. ఇది మెట్లు, ఉత్తర వాయువ్యం మెట్లు. ఇక్కడ ల్యాండింగ్ వస్తుంది, ఈ ల్యాండింగ్ వస్తుంది అనమాట. ఈ ఉత్తర వాయువ్యం మెట్లు ఈ ఇంటికి ఈ ల్యాండింగ్ కాంపౌండ్ కలిసిపోయి ఉంది చూడండి. సో ఇది కలిసిపోయి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంటికి ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది. ఈ ఇంటికి తూర్పు ఈశాన్యం అయినప్పుడు తూర్పు ఈశాన్యం బరువుగా మారిపోతూ ఉంటుంది, ఈ ఇంటిని మోస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ఇల్లు భారంగా మారుతూ ఉంటుంది. సో మన వేలు మీద విపరీతమైన బరువు పడ్డప్పుడు ఆ స్ట్రెయిన్ మన బాడీకి అంతా అప్లై అవుతుంది. సో ఇక్కడ బరువు పడిపోయింది చూడండి, ఈ ల్యాండింగ్ ఈ కాంపౌండ్, ఎందుకంటే ఈ రెండు కాంపౌండ్లు కలిసి ఉన్నాయి కదా, మీ కాంపౌండ్ ఆ కాంపౌండ్ కలిసి ఉండడం కానీ, వాళ్ళ కాంపౌండ్ మీ కాంపౌండ్ను మిడిల్గా ఇద్దరు పంచుకున్నప్పుడే కానీ ఈ దోషం ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకే మీకంటూ కాంపౌండ్ ఇండివిజువల్గా ఉండడం అనేది అవసరము. మరో మరికొన్ని సందర్భాల్లో మీరే చూడండి, మీరే కనుక మీరు ఇలా వేసుకున్నారనుకోండి, మీరే కట్టుకున్నారు ఇలా, ఇప్పుడు ఇక్కడ మెట్లు వచ్చేసాయి, మీ మెట్లు వచ్చేసాయి ఇక్కడ, ఈ మెట్లు వచ్చేసి ఇక్కడ కనుక మీకు ల్యాండింగ్ ఉందనుకోండి, ఇక్కడ ల్యాండ్ వేశారు, ల్యాండింగ్ ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఇంటికి ఇది ఉత్తర ఈశాన్యం అవుతుందండి. ఈ ఇంటికి ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది. అప్పుడు ఈ ఇంటికి ఇది బరువుగా మారిపోతుంది. ఇది ఈ ఇల్లు మనదనుకున్నప్పుడు ఈ ఇంటికి ఇది ఉత్తర ఈశాన్యం బరువుగా మారుతుంది. ఈ ఇల్లు మనదనుకున్నప్పుడు తూర్పు ఈశాన్యం బరువుగా మారుతుంది. అందుకే ల్యాండింగ్ అనేది కాంపౌండ్ టచ్ అయి ఉన్నప్పుడు ఆ దోషం ఏర్పడే అవకాశం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో మీరు చూడండి, నేను చాలా ఇళ్లలో చూశానండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వెస్ట్కు. ఇది నేను వేములవాడకి వెళ్ళినప్పుడు ఒకరి ఇంట్లో గమనించాను. అక్కడ ఏమైపోయిందంటే ఇది తనకి తూర్పు కదండి, తూర్పును అతను పెంచుకుంటూ వెళ్ళిపోయాడు, తూర్పు ఈశాన్యం పెంచుకుంటూ ఇలా వెళ్ళిపోయాడు. ఈ ఇంటి వ్యక్తి తూర్పు ఈశాన్యం ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. చూడండి, ఇది పెరిగింది, ఇది ఇది తరిగింది అనమాట కాస్త. అంటే తూర్పు ఈశాన్యం కదా, ఇతని ఇంటి వ్యక్తి తూర్పు ఈశాన్యం పెంచుకుంటూ పోయాడు. సో ఇతని కాంపౌండ్ ఉంది. ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే ఈ కాంపౌండ్ని అద్దుగా తీసుకున్నాడు. అప్పుడు ఏమైపోయింది అండి, ఈ ఇంటికి చూడండి నైరుతి పెరిగిపోయింది, నైరుతి పెరిగింది, ఈ నైరుతి పెరిగింది, ఇది తరిగింది, ఇది తగ్గింది. అంటే దీనివల్ల వాయువ్యం తగ్గింది, వాయువ్యము తగ్గింది, నైరుతి పెరిగింది. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఆ ఇంటికి నైరుతి దోషం అనేది అటాక్ అయిపోయింది, నైరుతి దోషం వచ్చేసింది. మీరు చూడండి, ఎందుకు అని అంటే దీన్ని అద్దుగా తీసుకున్నాడు. ఆ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు ఆ వ్యక్తికి పెరాలసిస్ వచ్చేసింది, బెడ్ మీదనే పడుకొని ఉన్నాడు. అంటే నైరుతి ఎఫెక్ట్ అలాంటిది, బెడ్ మీద పడుకొని ఉన్నాడు, తనకు సర్జరీస్ అయ్యాయి. కారణం దీన్ని హద్దుగా చేసుకున్నాడు. అప్పుడు నేను ఏం చేశాను, ఈ హద్దు కాకుండా మీరు మీ హద్దును ఏర్పాటు చేసుకోమని నేను చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఈ ఎఫెక్ట్ ఇక్కడ వచ్చేసింది. మరికొన్ని సందర్భాల్లో చూడండి, ఇదే కనుక ఇది ఇలా ఉన్నది అనుకోండి, ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా ఇలాంటి ఎఫెక్టే మీకు వచ్చే అవకాశం ఉంటుందండి. లేదా నార్త్కి వచ్చారనుకోండి, నార్త్కి వచ్చినప్పుడు ఏమవుతుంది మీరు చూడండి, నార్త్ నార్త్లో నార్త్లో మీరు ఉత్తర ఈశాన్యం పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి ఉత్తర ఈశాన్యాన్ని పెంచుకున్నాడు, ఇతనికి ఉత్తర ఈశాన్యం పెరిగిపోయింది. సో దీన్నే గనక ఇతను తన హద్దుగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది. చూడండి, ఈ ఇల్లు వ్యక్తి ఇక్కడ ఉన్నాడు అనుకోండి, ఇది ఇల్లు ఉంది ఇక్కడ, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ వ్యక్తి ఉత్తర ఈశాన్యం పెంచుకున్నాడు. ఉత్తర ఉత్తర ఈశాన్యం పెంచుకోవచ్చు, తూర్పు ఈశాన్యం పెంచుకోవచ్చు, దానికి కూడా లిమిట్ ఉంటుంది. ఇది ఉత్తర ఈశాన్యం పెంచుకున్నాడు. సో దాంతో ఏమైపోయింది, ఇది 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 లోపలికి అంటే ఇది పెరిగింది అంటే ఇతనికి ఆగ్నేయము తరిగింది అని అర్థం. ఇతనికి ఆగ్నేయం తరిగింది, ఇతనికి ఇది పెరిగింది అని అంటే ఇది నైరుతి పెరిగింది అని అర్థం. ఇటు నైరుతి పెరిగింది, ఇటు ఆగ్నేయము తరిగింది. అంటే ఇలా కాంపౌండ్గా చేసుకోవడం వల్ల ఇతనికి నష్టం జరుగుతుంది. అంటే పక్కింటి వారి కాంపౌండ్ను మన కాంపౌండ్గా పరిగణలోకి తీసుకొని దాన్ని హద్దుగా చేసుకున్నప్పుడు ఇంటికి దోషాలు వస్తున్నాయండి. అంటే మన కంటికి కనబడదు. అందుకే ప్రక్కింటి వారి వాస్తు దోషాలు, ప్రక్కింటి వారి కాంపౌండ్ వాల్ మన కాంపౌండ్ వాల్గా తీసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ మీ ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు మీరు చూడండి, ఈ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరికొందరు ఏం చేస్తూ ఉంటారు అంటే కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇలా కట్ కట్టుకుంటారండి. అంటే ఈస్ట్ కాంపౌండ్ ఉంటుంది, నార్త్ కాంపౌండ్ ఉంటుంది, ఇక్కడ కాంపౌండ్ ఉండదు. ఇటు కాంపౌండ్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టరు, ఇదంతా ఓపెన్ అన్నమాట, ఇదంతా ఓపెన్. అప్పుడు ఏమవుతుంది, సౌత్ పెరిగిపోతూ ఉంటుంది, సో పడమర కూడా పెరిగిపోతూ ఉండే. దక్షిణం పెరిగింది అని అంటే నైరుతి పెరిగిపోయినట్టు. మరికొన్ని సందర్భాల్లో చూడండి, రోడ్ సైడ్ ఇల్లులు ఉంటాయి. రోడ్ సైడ్ ఉన్నప్పుడు అతనికి కాంపౌండ్ ఉండదు.
హద్దు మీదనే తను కడుతు కన్స్ట్రక్షన్ చేస్తాడు. అంటే సింహద్వారం ఇక్కడ ఉంటుంది, కాంపౌండ్ ఉండదు. దాంతో ఏమవుతుందంటే దక్షిణం పెరిగిపోతూ ఉంటుంది, కాంపౌండ్ లేదు కదా. సో నిన్ననే రీసెంట్గా ఒక అతను వీడియో పంపాడు. ఆ వీడియోలో నాకు ఇలాంటి పరిస్థితే కనబడింది. చూడగానే ఏమర్థమైపోయింది అంటే అతని కాంపౌండ్ ఇవన్నీ ఉన్నాయి, ఇటువైపు మొత్తం కాంపౌండ్ కట్టుకున్నాడు, ఇలా ఇలా కట్టుకున్నాడు, ఇటువైపు లేదు. ఎందుకంటే రోడ్ సైడ్, సో కట్టలేదు అన్నాడు. అప్పుడు ఏమవుతుంది, దక్షిణం పెరిగిపోయింది. సో అది కూడా ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇక్కడ సింహద్వారం ఇక్కడ తీసుకుంటారు వెస్ట్కు, ఇటు కాంపౌండ్ పెట్టుకుంటాడు ఆయన ఎంచక్క, ఇటు కూడా పెట్టుకుంటాడు. ఇటు three one two three compounds ఉంటాయి, ఇటువైపు కాంపౌండ్ ఉండదు. సో దాంతో ఏమవుతుంది, వెస్ట్ విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అందుకే ఏమంటానంటే కాంపౌండ్ మీ కాంపౌండ్ మీకు తప్పనిసరిగా ఉండాలి. మరికొన్ని సందర్భాల్లో ఆ ఇంటి కాంపౌండ్ మీ ఇంటి కాంపౌండ్ టచ్ కాకుండా ఉండండి. ఆ కాంపౌండ్ మీ కాంపౌండ్గా పరిగణలోకి తీసుకోవద్దు. దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీకు తెలియకుండానే డేస్ మీద పడుతూ ఉంటే నెగిటివిటీ అప్లై అవుతూ ఉంటుంది. బాగా నెగిటివ్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో అంతా బాగానే ఉంటుంది, కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, కాంపౌండ్లో వస్తుంది. అదే మీ ఇంటికి చూడండి, మీ కాంపౌండ్ వాళ్ళు ఎలా ఉంది, మీ కాంపౌండ్ టచ్ అయ్యి వేరే వాళ్ళ కాంపౌండ్ ఉందా, లేదు వేరే వాళ్ళ కాంపౌండ్ మీ కాంపౌండ్గా తీసుకున్నారా, వేరే వాళ్ళ కాంపౌండ్లో ఉన్న మెట్లు మీ ఇంటి కాంపౌండ్కు టచ్ అయి ఉన్నాయా, మీరు గమనించుకోండి. సో దీంతో దోషాలు విపరీతంగా, ఆగ్నేయం దోషం ఏర్పడితే ఇక్కడ ఆగ్నేయ దోషం ఏర్పడడం, నైరుతి దోషం, వాయువ్యము, ఈశాన్య దోషం ఏర్పడుతూ ఉంటుందండి. దీని మూలంగా సక్సెస్ రేట్ ఉండదు. రోజులు గడుస్తూ ఉంటాయి కానీ ప్రోగ్రెస్ ఉండదు, వెనకడుగు వేస్తూ ఉంటాం. అందుకే నేనేమంటున్నాను, మీ ఇంట్లో ఈ కాంపౌండ్లో ఎలాంటి ప్రాబ్లం ఉంది, పక్కింటి వారి వల్ల దోషం ఏర్పడుతుందా గమనించి మీ కాంపౌండ్ను మీరు ఏర్పాటు చేసుకుంటే ఆ కాంపౌండే మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలు ఎలాంటివి కావాలో కామెంట్ చేయండి. దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ వీడియోలు మీకు పంపించడం జరుగుతూ ఉంటుందండి. ఈ వీడియో చూసి మీ వాస్తు సవరణలు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.